ఉద్వేగాలే లేకపోతే మనిషికి ఆ బల్లలకు కుర్చీలకు తేడాయే లేదు. గొప్ప వ్యక్తులు తమను ఆచరించడం కన్నా తాము చెప్పిన మాటలను విశ్వసించి ఆచరిస్తేనే ఆనందిస్తారు. ఎదుటివారిలో ఆవగింజంత మంచితనాన్ని కొండంతగా భావించి చూడాలి. ఎదుటివారిలోని కొండంత చెడును ఆవగింజంతగా భావించి సర్దుకుపోవాలి. కార్యసాధన వల్ల సిరిసంపదలు, సౌకర్యాలు, అంతరంగిక శాంతి, ఆధ్యాత్మిక ఉన్నతి మచ్చుకైనా సాధ్యపడవు. గతంలో నిన్ను గాయపర్చిన విషయాన్ని మర్చిపో. కానీ ఆ గాయం నేర్పిన పాఠాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. ఘనమైన ఫలితాలు రావాలంటే ఘనమైన లక్ష్యాలు, వాటికి తగిన ఘనమైన ధైర్య సాహసాలు, ప్రయత్నాలు అవసరము. కష్టాలే జీవిత పాఠాలు నేర్పిస్తాయి. పుండు మానినా మచ్చ మిగిలిపోతుంది. అందర్నీ అభిమానించు, కొందర్ని నమ్ము, కానీ ఎవరినీ మోసం చేయకు. రోగం వచ్చినప్పుడు గాని తెలియదు ఆరోగ్యం విలువ. సుఖదుఖాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటాయి, పోతుంటాయి. నిజం చెబితే ఎప్పుడూ భయపడాల్సిన పని లేదు. అతి నిద్ర అనర్థదాయకం. సందేహంతో పని చేయకూడదు. ఎదుటివారికి సలహా ఇవ్వగలం కానీ నడవడిక మార్చలేము. కష్టించే వ్యక్తి ఎప్పుడూ నష్టపోడు. చావంటే భయపడేవాడు రోజూ చస్తూనే ఉంటాడు. బలం ఉన్నవాళ్ళది బతుకు, డబ్బు ఉన్నవాళ్ళది అధికారం. ఆరోగ్యంగా ఉన్నవాడు యువకుడు, అప్పులు లేనివాడు సంపన్నుడు. వయసులో సోమరిగా ఉంటే వృద్ధాప్యంలో కష్టపడాల్సి వస్తుంది.